10 రూపాయలు ఖర్చు లేకుండా ఫ్రీగా నేర్పిస్తున్నారు. కాబట్టి ఫ్రీగా నేర్పిస్తే చులకనగా చూస్తారు మనోళ్ళు. అదే ఒక 10,000 తీసుకొని నేర్పిస్తే చాలా జాగ్రత్తగా వింటాడు. ఫ్రీగా అంటే లెక్కలేదు. అట్లా కాకుండా జాగ్రత్తగా నేర్చుకొని మంచి నిపుణులుగా అండి, టెక్నీషియన్స్. బాగా కుడతారు పలానా వాళ్ళు అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఆటోమేటిక్గా. నైపుణ్యత ఉంటే ఎక్కడి నుంచైనా వస్తారు, పరిగెత్తా వస్తారు, ఆటోమేటిక్గా బాగా క్లిక్ అవుతారు. ఆ నైపుణ్యత పెంచుకోండి. పెంచుకొని బాగా మంచిగా కుట్టు నేర్చుకొని పిల్లలకి వాళ్ళందరికీ కూడా ఇంటికి సాయంగా ఉంటారు. మీకు ప్రాబ్లమ్స్ లేకుండా ఇంట్లో ఆర్థికంగా తోడుగా ఉంటారు మీరు కూడా. ఒక్కోసారి మంచిగా క్లిక్ అయిందంటే దాని మీద ఇంకా చాలా మంచి పొజిషన్ కూడా పోవచ్చు. అందరూ బాగా నేర్చుకోండి.
మన డిఎస్పి శ్రీధర్ గారికి, డాక్టర్ గారికి, అందరికీ నా నమస్కారాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు. ఇప్పుడు ఉచితంగా టైలరింగ్ నేర్చుకునేదంటే మా గార్మెంట్స్ అని మాకు ఒక కంపెనీ ఉంది ఇక్కడే ముసునూరు దగ్గర మామూలుగా ఉండే దాంట్లో దాదాపు ఇప్పుడు 125 మంది దాకా పనిచేస్తూ ఉన్నారు. లేడీస్ అంతా ఎక్కువ మంది కుట్టేవాళ్ళు.
మీరు ఒక నెల రోజులకి సుమారుగా మీకు ఫెడల్ కానీ చేత అయి ఉంటే ఒక 7000 ఇచ్చి ట్రైనింగ్ నేర్పిస్తాం. మామూలుగా ఉండేది ఒక నెల రోజులు. ఏదైనా పూర్తిగా కుట్టేదంటూ ఉండదు, అన్ని కొద్ది కొద్దిగానే కొద్ది కొద్దిగానే.
మూడు మిషన్ చేస్తాం. చేస్తాలే,
ఒక చిన్నది ఏదైనా కుట్టాలంటే ఒక 20 మంది మినిమం ఉంటారు. ఒక టీ షర్ట్ కుట్టాలన్నా 15 మంది 18 మంది ఉంటారు అనమాట. కొద్ది కొద్దిగా అనమాట.
చూద్దాం.
ఒక నెల రోజులు ట్రైనింగ్ ఇస్తాము.
సరే.
ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు 7,000 రూపాయలు ఇస్తాము. ట్రైనింగ్ అయిపోయిన మాట మీరు లైన్లోకి వచ్చారంటే 8,000. తర్వాత 25 రోజులు వస్తే 4 ఆదివారాలు ఒక రోజు సెలవు పెట్టుకొని వస్తే కూడా 2,000 రూపాయలు బోనస్ ఇస్తాము. ప్లస్ మీరు ఎక్కడైతే అక్కడ ఉంటారో అక్కడ కనీసం 8 మంది ఉంటే ఒక ఆటో ఏర్పాటు చేస్తాం. ఇక్కడ నుంచి ఫ్యాక్టరీకి, మళ్ళీ సాయంత్రం అయిపోయిన మాట ఫ్యాక్టరీకి తీసుకొచ్చేదానికి కూడా మీరు ఎంతమంది వచ్చినా కూడా దానికి అవకాశం ఉద్యోగం కల్పించేదానికి మాత్రం మా దగ్గర ఉంది. సుమారుగా మీకు నేర్చుకొని ఉండాలి. ఫెడల్ కొద్దిగా చేత అయ్యి కొద్దిగా పట్టీలు లాంటి అట్లాంటి కుట్టడం చేత అయితే కొరవ ట్రైనింగ్ మేము అక్కడ ఇస్తాం ఉండేదన్నమాట. ఆ ట్రైనింగ్ పీరియడ్లో 7000 ఇస్తాం. మీరంతా సద్వినియోగం చేసుకొని కరెక్ట్గా రాగలిగితే ఉపయోగించుకుంటే మంచిగా ఉంటుంది.
మంచి అవకాశం.
జీవనోపాధి మంచి మంచి అవకాశం.
ఈరోజు సంయుక్త సేవా సంస్థ కార్యాలయం నందు సంయుక్త సేవా సంస్థకు ఇతోధికంగా ప్రేమపూర్వకంగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి విశ్రాంత రెవెన్యూ ఉద్యోగి స్వర్గీయ శ్రీమతి లలితమ్మ గారు ఈ మధ్య కాలమే కాలధర్మం చెందారు. వారి శ్రీవారు శ్రీనివాసరావు గారు కూడా సంయుక్త సేవా సంస్థకు ఆప్తులు, అభిమాన పాత్రులు. ఈ నేపథ్యంలో ఆ దంపతులు అంటే ఆ కుటుంబ సభ్యులు పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మహిళలకు కుట్టు నేర్పించి వారికి ఒక మంచి జీవనోపాధి కల్పించాలనే ఒక మంచి సంకల్పంతో మేము మిషన్లు సప్లై చేస్తాం, మీరు కుట్టు నేర్పించే కార్యక్రమం చేపట్టండి అని 20 మిషన్లు ఆ దాతలు సంయుక్త సేవా సంస్థకు అందించడం జరిగింది.
భార్గవి అక్కడ రోడ్డు మీద భోజనం ఆటో వచ్చింది, తీసుకెళ్తాను గుడికాడ దగ్గర.
చాలా సంతోషకర విషయం. ఎందుకంటే ఇల్లు చూడు ఇల్లాలు చూడు, ఇల్లాలు ప్రశాంతంగా ఉంటే ఆ కుటుంబంతో కూడా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ ప్రశాంతంగా ఉండాలంటే ఏదో ఒక జీవనోపాధి సాగించాలి. కాబట్టే సురేంద్ర గారు ఒక మంచి సదవకాశాన్ని మీకు ఏర్పాటు చేశారు. దీన్ని సద్వినియోగం చేసుకోండి. క్రమశిక్షణ, అంకిత భావం ఈ రెండు ముఖ్యం. ఆ రెండు కూడా రెండు కళ్ళు లాంటివి. దాని ప్రకారంగా మీరు నడుచుకుంటూ కుట్టు నేర్చుకొని మీరు అన్ని రంగాల్లో రాణిస్తూ, ఇప్పుడే నరసింహ గారు చెప్పారు, ఆయన కూడా సేవాభావంలో ముందుంటాడు. నరసింహ గారు ఆయన ఫ్యాక్టరీలో కూడా మీకు జీవనోపాధి కల్పించడానికి ముందుకొచ్చారు. వారికి కూడా మాకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఆ సదవకాశం ఉపయోగించుకోండి. మరి ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మా స్వచ్ఛంద సంస్థలకు క్రియాశీలక అభిమానంగా, ప్రేమంగా, ఆత్మీయంగా మాకు సహాయపడేటువంటి మంచి వ్యక్తి డిఎస్పి గారు శ్రీధర్ గారు. వారు ఈరోజు వచ్చారు. వారి మా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నాం. అలాగే విజయభాస్కర్ డాక్టర్ గారు, ఆయన కూడా మా సంయుక్త సేవా సంస్థ కూడా మంచి సహాయకారి. మరి నరసింహులు గారు, మా ప్రసాద్ గారు, కోఆర్డినేటర్ గారు ఉన్నారు సత్యానంద గారు. వారు ఈ మధ్యకాలంలో మంచి సహాయ సహకారాలు అందిస్తున్నారు, సేవాభావంతో ముందుకు వస్తున్నారు, అందరికీ సూచనలు సలహాలు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మనందరికీ కూడా చాలా ఉపయోగపడతాయి. అదేవిధంగా విశ్రాంత ప్రధానోపాధ్యాయ అజిత్ బాబు గారు, అట్లాగే మరి ప్రసాదరావు గారు, తర్వాత మరి శ్రీనివాసరావు గారు, వారి కుటుంబ సభ్యులు కొంతమంది వచ్చినారు. వారికి కూడా పేరు పేరున మా యొక్క హృదయపూర్వక అయ్యే పేరు మా గారు, వీళ్ళందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ
కుమారుడు కుమారుడు.
ఆయన పేరు
ఈ రోజు నుంచి మీకు ఇన్స్ట్రక్టర్గా ఆయేషా ఇచ్చిన పుట్టిన చింత చిగురు కూడా చావేనట్టు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తూ కుట్టు నేర్పిస్తూ వాళ్ళందరూ ఇంత గతంలో కొన్ని బ్యాచ్లు కూడా ఈరోజు ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఆయేషా కూడా చాలా మంచి వ్యక్తి, మన సంయుక్త సేవా సంస్థకు చాలా ఉపయోగపడేటువంటి మంచి వ్యక్తి. కాబట్టి మనందరం కలిసి సంయుక్త సేవా సంస్థను మనం కాపాడుకోవాలి. మన సురేంద్ర ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం చేస్తున్నారు. ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు మాత్రమే, మరి విద్యార్థులకు మాత్రమే వీళ్ళు మాత్రం చేస్తున్నారు. మరి ఎవరన్నా ఆకలితో అలమటిస్తుంటే వాళ్ళకు జీవనోపాధి కల్పించాలా, వాళ్ళకి ఆహార పదార్థాలు సప్లై చేయాలా, దాతల సహకారంతో ఎన్నో కార్యక్రమాలు చేయాలా అని ఒక మంచి సంకల్పంతో చేస్తున్న సందర్భం. మీ అందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ యొక్క జీవితాన్ని ఉజ్వల భవిష్యత్తుగా తయారు చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమానికి స్పాన్సర్లైన శ్రీనివాసరావు గారికి, వారి కుమారులకి అప్రిషియేట్ చేస్తున్నాము. ఈ కుట్టు మిషన్ బయట నేర్పించాలంటే ఎంత కాస్ట్ అవుతుందో తెలుసు కదా మీకు? ఎంత తీసుకుంటారు?
5, 6, 6 minimum.
Minimum 6,000, 6,000 plus ఛార్జీలు, రాను పోను అవన్నీ అవుతాయి. ఇవన్నీ మీకు ఉచితంగా మీరు స్వయంగా ఇక్కడికి వచ్చి మీకు కుట్టు మిషన్ నేర్పించడంతో పాటు మీకు ఇక్కడే ఉపాధి కూడా కల్పిస్తున్నారు. సో మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దీన్ని ఇక్కడితో ఆపకుండా, అంటే మీరు ఇక్కడ మీరు ఒక హెల్ప్ తీసుకుంటున్నారు, హెల్ప్ పొందుతున్నారు. అలాగే రేపు పొద్దున మీరు కూడా ఇక్కడ నేర్చుకొని మీరు ఉపాధి పొందిన తర్వాత మీరు కూడా ఇంకొక నలుగురికి సహాయపడే విధంగా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. ఆ స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన సురేంద్ర గారికి, వారి టీంకి, డాక్టర్ గారికి, స్పాన్సర్లకి thanks.
మనకు ఖర్చు పెట్టుకునే అవకాశము ఎట్లున్నా అసలు నేర్చుకునే దానికి మార్గం చూపించేటువంటిది కూడా ఉండదు. ఇవన్నీ కలిసి వచ్చిన మన చేతిలో ఆర్థిక స్తోమత వలన మనం వెనకబడి ఉంటాం. వీటన్నిటినీ ఒక చోటే చేర్చి మీకు అందరికీ ఈ విధంగా ఉచితంగా మీ యొక్క జీవనశైలి మారడానికి, మీలో ఉన్న నైపుణ్యానికి మెరుగుదిద్దడానికి అన్నింటికీ ఈ సంస్థ మీకు మాతృ సంస్థ లాంటిది. తల్లిదండ్రులు ఏ విధంగా మీ యొక్క భవిష్యత్తు కోసం పాకులాడతారో ఇక నుంచి ఈ వయసు నుంచి కూడా మీ యొక్క జీవన శైలి, మీ జీవితము ఎంతో చక్కగా ఉండాలనేటువంటిది. టైలరింగ్ అంటే ఒకప్పుడు ఏదో మూల బట్టలు కుట్టుకుంటాడు ఇక్కడ ఉంటారనేటువంటిది. ఈరోజు అట్లా కాదు. టైలరింగ్ అనేటువంటిది ఫ్యాషన్ డిజైన్ టెక్నాలజీ అని దాదాపు ఐఐటి కోర్సులు, ఎన్ఐటి కోర్సుల్లో పెట్టేసి వీటికి లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని చదువుకొని మరీ చేరుకుంటున్నారు. కానీ ఇక్కడ స్కిల్, అక్కడ చదువు దానికి వేరు, ఇక్కడ మీకు ఉండేటువంటి నైపుణ్యం, ఇక్కడ ఉండేటువంటి అందుబాటులో ఉండేటువంటివన్నీ కూడా మీకు నేర్పిస్తారు. మీకు ఇంకొక లివింగ్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తారు. ఒక కొండాయిపాలెం ఏరియాలో, పేర్లు వద్దండి, ఒకరున్నారు. వాళ్ళు చాలా గొప్ప ఆస్తిపరులు కూడా. అలాంటి వాళ్ళు ఆమె తన దగ్గర ఉన్నటువంటి టైలర్స్ పెట్టుకొని బ్లౌజ్ డిజైనింగ్ అది ఒక్కటే కుడతారు. ఆ ఒక్క బ్లౌజ్ కుట్టినందుకు మినిమం 3000 నుంచి 10-15 థౌజండ్స్ వరకు కూడా వాళ్ళు దానికి ఛార్జ్ చేసేటువంటిది ఉంది. మీరు కనుక నేర్చుకొని మీలో ఉండేటువంటి ఆ యొక్క స్కిల్ఫుల్ని కొంచెం డెవలప్ చేసుకుంటూ వెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురైనా కూడా చాలా బాగుంది, ఆ పాపలు చాలా బాగా కుడుతున్నారు, పలానా ఇన్స్టిట్యూట్లో ట్రైన్ అయ్యారంట, వాళ్ళ మేడం గారు ఇది అనేటువంటిది కనుక ఒకసారి వచ్చిందంటే రోజుకి ఒక బ్లౌజ్ చాలమ్మా, 10,000 చేతిలోకి వస్తాయి. ఇది ఇప్పుడు మనకు బొటిక్స్ అది ఇది అని చెప్పని చేస్తున్నారు. చాలా చాలా ఉన్నాయి. వీటన్నిటి గురించి మీకు అవగాహన ఉంది. కానీ మీరు ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. మీ ఇంటి చుట్టుపక్కల, మీ ఇంటి మధ్యలో మీకు అవకాశం ఉంది. మీకు ఇక్కడ రక్షణ కూడా ఉంది. ఎక్కడికో పోవడము, ఏదో దూరం అనడం, బిక్కు బిక్కుమంటూ పంపడానికి కూడా ఇంట్లో వాళ్ళు భయపడటం ఉంటుంది. ఇక్కడ అదంతా ఏం లేదు. మీరు అనుకున్న టైంకి వచ్చేసి చాలా క్రమశిక్షణ, కార్యదీక్ష, పట్టుదల అనేటువంటి గొప్ప పదాలను పక్కన పెడితే 6 గంటలకి అక్కడ పోవాలి అని అన్నప్పుడు మనం ఖచ్చితంగా వచ్చేయడమే. అదే సమయపాలన. వచ్చిన తర్వాత కాలయాపన చేయకుండా ఆ ఉన్నటువంటి ఆ ఒక గంట మీకు ఇచ్చినటువంటి టైంని మేడం గారు ఏం చెప్తారో దాన్ని మీరు శ్రద్ధగా వింటూ దాన్ని పాటించడమే క్రమశిక్షణ. అంతే. గొప్ప గొప్పగా ఎక్కడో ఉండేటివి కాదు అవి. మీలో మీరు మీ జీవన శైలిలో ఒక భాగంగా చేసుకునేటువంటి వాటికి ఒక పేరు పెట్టి క్రమశిక్షణ, కార్యదీక్ష, పట్టుదలని చెప్పుకుంటుంటాం. ఇవన్నీ క్రోడీకరించుకుంటే మీరు ఒక మంచి ఫ్యాషన్ డిజైన్ టెక్నాలజీ అనేటువంటిది కావచ్చు, ఇంకోటి కావచ్చు. రీసెంట్గా కాస్త డబ్బు పెట్టుకున్నప్పుడు ఎంబ్రాయిడరీ సిస్టమ్ ఉంది.
ఇప్పుడు అది మన ఊర్లో కూడా ఎవరు పెట్టినారని విన్నాను నేను. ఉంటే అందులో కంప్యూటర్ సిస్టంలో మొత్తం ఫీడ్ చేసి వదిలేస్తే అదే మొత్తం చేసుకుంటూ పోతుంది. ఇది ఎప్పుడంటే మీరు ఇవన్నీ నేర్చుకున్న తర్వాత కొంచెం వచ్చిన తర్వాత దాంట్లో ఉండేటువంటి ఉన్నత స్థితి. కాబట్టి మీరు ఎక్కడ కూడా నాకు ఇంత చదివే ఉంది, నేను ఇంతే పని చేయగలను, ఇంత మాత్రమే ఉపయోగపడగలను, ఏం ఒక పరిమితులు అంటూ పరిజ్ఞానానికి పరిమితులు లేవు. మీరు కష్టపడినంత వరకు మీ చేతిలోకి కాసులు కురుస్తూనే ఉంటాయి. కాబట్టి మీరు కుటుంబానికి అండగా ఉండండి, 10 మందికి ఆదర్శంగా ఉండండి. మీరు నేర్చుకున్నది కూడా 10 మందికి నేర్పించండి. Thank you.